Hello friends, welcome to my channel. ఈ రోజు అప్డేట్ ఏంటంటే GSWS గ్రామ వార్డ్ సచివాలయం డిపార్ట్మెంట్ నుంచి మీ అందరికైతే మెసేజెస్ వస్తున్నాయండి. ఏంటంటే EKYC update అవ్వలేదని. ఏమని వస్తుందంటే GSWS డేటాబేస్లో మీ యొక్క EKYC పూర్తి అవ్వలేదు, మీ యొక్క పేరు, జనన తేదీ, ఇతర వివరాలు అప్డేట్ చేసుకున్నట్టుకు దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి EKYC update చేసుకోగలరు అని గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నుంచి అయితే అందరికీ మెసేజెస్ వస్తున్నాయి. ఇలా మెసేజెస్ రావడం వల్ల చాలా మంది ఆందోళన చెందుతున్నారు, ఏంటి మెసేజెస్ అని. దీనికి ఆందోళన చెందవలసిన అవసరం ఏమీ లేదండి. అందరికీ అప్డేట్ EKYC చేయని అవసరం లేదు. మీకు మెసేజెస్ వస్తున్నాయి అంటే మీ ఫ్యామిలీలో ఎవరో ఒకరిది మాత్రమే EKYC అవ్వకపోయి ఉంటుంది. మీ అందరూ కూడా సపోజ్ మైగ్రేషన్లో ఇతర రాష్ట్రాల్లో ఇతర ప్రాంతాల్లో వలస ఉండి ఉన్నట్టయితే మీరు ఇప్పుడు వరకు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నుండి కొన్ని సర్వీసులు ఏమి తీసుకోకపోయినట్లయితే మీ అందరికీ కూడా మ్యాక్సిమం అప్డేట్ EKYC అవ్వకపోయి ఉంటాయండి. మీ పేరున రైస్ కూడా తీసుకోకపోయి ఉన్న, అంటే కొంతమందికి రైస్ కూడా లేని వాళ్ళకు కూడా అప్డేట్ EKYC అవ్వలేదని వస్తున్నాయి అంటే వాళ్ళు ఇప్పటి వరకు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నుంచి ఎటువంటి సర్వీసులు కొన్ని తీసుకోలేదు కాబట్టి అటువంటి వారికి మాత్రమే అప్డేట్ EKYC చేసుకోండి అని వస్తున్నాయి. గవర్నమెంట్ ఆఫ్ ఏపీలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ EKYC అనేది తప్పనిసరి అయి ఉండాలన్నమాట. గవర్నమెంట్ నుంచి ఏ సర్వీస్ కావాలన్నా అప్డేట్ EKYC అనేది ఖచ్చితంగా చేసి ఉండాలి. అప్డేట్ EKYC అనేది ఒక రైస్ కార్డుకే కాదండి, గవర్నమెంట్ నుంచి ఏ సర్వీస్ కావాలన్నా అప్డేట్ EKYC అనేది అవసరం ఉంటుంది. చూడండి, ఇప్పుడు అన్నదాత సుఖీభవ, ఇప్పుడు తల్లికి వందనము, గవర్నమెంట్ నుంచి కొన్ని పథకాలు, వీటన్నిటికి కూడా అప్డేట్ EKYC జరిగి ఉండాలి. అప్డేట్ EKYC అనేది ఏం కాదండి, మీ సచివాలయంకి వెళ్ళి అక్కడ ఉన్న ఏ ఎంప్లాయీ దగ్గర అయినా వెళ్తే వాళ్ళకి గవర్నమెంట్ వారు ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్ ఒక యాప్ ఇచ్చారండి. ఆ యాప్లో మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసి, అంటే డీటెయిల్స్ అంటే ఏం లేదు, మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి వాళ్ళు మీతో అప్డేట్ EKYC చేస్తారు. అయితే అక్కడ పర్సన్ కంపల్సరీ అందుబాటులో ఉండాలంటే ఆ పర్సన్ కూడా అందుబాటులో ఉండ అవసరం లేదండి. మీ ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్పి అది ఎంటర్ చేస్తే అలా ఒక 2 టైమ్స్ అప్డేట్ చేశామంటే అది మ్యాక్సిమం అప్డేట్ EKYC కింద 24 అవర్స్ తర్వాత అప్డేట్ అయిపోతుంది. అయితే ఈ ఇతర రాష్ట్రాల్లో వలస ఉన్న వాళ్ళు, అలాగే చిన్నపిల్లలు ఉంటారు కదండి, చిన్నపిల్లలకి కొంతమందికి అప్డేట్ EKYC అవ్వకపోయి ఉంటుంది. మీ అందరు కూడా వాళ్ళ మొబైల్కి ఆధార్ ఆల్రెడీ లింక్ అయ్యి ఉంటుంది కాబట్టి ఆధార్ నెంబర్కి మొబైల్తో లింక్ అయిన దానికి ఓటీపీ పంపించి దాని ద్వారా కూడా EKYC చేయించవచ్చు. అంటే పర్సన్ తంబే వేయ అవసరం లేదు, మొబైల్ ఓటీపీ ద్వారా కూడా EKYC చేసుకోవచ్చు. అయితే ప్రతి పథకానికి కూడా అప్డేట్ EKYC అనేది కంపల్సరీ గవర్నమెంట్ చేస్తున్నందువలన ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర సచివాలయంకి వెళ్ళి మీ యొక్క ఈకేవైసీని అప్డేట్ చేసుకోగలరు. అయితే దీనిని ఇండివిజువల్గా కూడా అప్డేట్ EKYC చేసుకోవచ్చండి. దీనికి డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడుతున్నాను, సెల్ఫ్ సెల్ఫ్ Citizen ekyc అనే ఆప్షన్ ఉంటుంది. దాని ద్వారా కూడా మీరు సెల్ఫ్గా కూడా UPDATE EKYC చేసుకోవచ్చు. అదే మీ సచివాలయంకి వెళ్తే ఇదిగో పైన చూపించిన విధంగా UPDATE EKYC అనే ఆప్షన్ చూపిస్తుంది. దాంట్లో మీ Aadhaar number, mobile number enter చేసి EKYC అయితే వాళ్ళు చేస్తారు. అదేవిధంగా జియో కోఆర్డినేట్ ట్యాగింగ్ కూడా అవ్వలేదని మెసేజ్లు వస్తున్నాయి. మీ ఇంటి జియో కోఆర్డినేట్ వివరాలు GSWS డేటాబేస్లో నమోదు చేయబడలేదు. దయచేసి మీ గ్రామ వార్డ్ సెక్రటేరియట్ ఉద్యోగులను సంప్రదించి జియో కోఆర్డినేట్లను అప్డేట్ చేసుకోగలరని కూడా మెసేజ్లు వస్తున్నాయి. కొంతమంది ఆ మధ్యన సర్వే చేసేటప్పుడు కొంతమంది ఇంటి దగ్గర అందుబాటులో లేకపోవడంతో అక్కడ జియో కోఆర్డినేట్స్ ట్యాగింగ్ అనేది మీ ఇంటికి అనేది హౌస్ హోల్డ్కి జియో కోఆర్డినేట్ జియో ట్యాగ్ అనేది చేయలేదండి. అందుకోసమే మీకు అలాంటి మెసేజ్లు వస్తున్నాయి. కాబట్టి ఎవరికైనా అటువంటి మెసేజ్లు వచ్చిన వారు కూడా మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీ సచివాలయ సిబ్బందితో చెప్తే వాళ్ళు మీ ఇంటి వద్దకు వచ్చి మీ ఇంటిని జియో ట్యాగ్ చేసి వాళ్ళ ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్లో నమోదు చేస్తారు. ఇది ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్లో ఇదిగో పైన చూపించిన విధంగా మీకు ఎంటర్ చేస్తారు. మీ క్లస్టర్, మీరు ఏ పరిధిలో క్లస్టర్ వస్తే మీ క్లస్టర్ నెంబర్ ఎంటర్ చేసి అందులో మీ హౌస్ హోల్డ్ని జియో ట్యాగ్ చేస్తారు.